టైటిల్ చూడంగానే మైండ్ బ్లాక్ రెడ్ గ్రీన్ అయిందా? చూస్తేనే మీకు అలాగుంటే రాసిన నా పరిస్థితి ఏంటి భయ్యా?
మీరు
మీరు విన్నది చూసేది పచ్చి నిజం. రాఖీ కట్టి అన్నయ్య అని నోరారా పిలిచి కట్ చేస్తే ఆయనతోనే ప్రెగ్నెన్సీ చేపించుకుంది. అది కూడా మన తెలుగు హీరోయిన్.
ఇంతకీ
ఆ హీరోయిన్ ఎవరో అనుకుంటున్నారు? ఆమె మరెవరో కాదు, అందాల తార శ్రీదేవి.
గారు
ఇప్పటి తరానికి శ్రీదేవి గారికి యుఫోనియా గురించి తెలియదు కానీ 2 దశాబ్దాల కిందకి వెళ్తే శ్రీదేవి గారు ఎవరో తెలిసిపోతుంది.
గురించి రెండు
మరీ ముఖ్యంగా 80 అండ్ 90 దశాబ్దాలలో శ్రీదేవి గారు టాలీవుడ్, బాలీవుడ్ అండ్ అలాగే కోలీవుడ్ మాత్రమే కాదు, యావత్ ఇండియాలోనే సంచలనం రేపిన హీరోయిన్.
మరి శ్రీ అండ్ యావత్ అసలు
స్క్రీన్ పైన శ్రీదేవి గారు కనిపిస్తేనే కుర్రాళ్ళందరూ కిర్రెక్కిపోయేవారు.
చాలు
అసలు అప్పట్లో శ్రీదేవి గారు పోస్టర్ల మీద కనిపిస్తేనే చాలు హీరో ఎవరా అని కూడా ఆలోచించేవారు కాదంట. అంత స్టార్డమ్ సంపాదించుకుంది. ఈ బ్యూటీ క్రేజ్ ఏ రేంజ్ లో ఉందంటే చాలా మంది హీరోలందరూ శ్రీదేవి గారి డేట్ల కోసం ఎదురు చూసేవారు.
ఈ
అంతటి క్రేజ్ ఈ బ్యూటీ సొంతం చేసుకుంది. చాలా మంది అప్పటి కుర్రాళ్ళందరూ శ్రీదేవి లాంటి భార్య రావాలని దేవుడిని కోరికలు కోరుకునేవారు.
చాలా శ్రీ
ఇంకా ఈ బ్యూటీ తెలుగులో చైల్డ్ ఆర్టిస్ట్ గానే ఎంట్రీ ఇచ్చింది.
ఇంకా చైల్డ్ 9
1917 లో వచ్చిన మా నాన్న నిర్దోషి సినిమాతో టాలీవుడ్ లో చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎంట్రీ ఇచ్చింది ఈ శ్రీదేవి.
టాలీవుడ్
ఒక తెలుగులోనే దాదాపుగా 25 సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించిందంట.
చైల్డ్ కే
రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన 16 ఏళ్ల వయసు మూవీతో హీరోయిన్ గా ఇంకా మారిపోయింది.
16 హీరోయిన్ బాబు
బాబు మోహన్ హీరోగా నటించిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యింది. ఆ తర్వాత శ్రీదేవి గారు మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలేదు.
బ్యాక్
బ్యాక్ టు బ్యాక్ మూవీస్ తో ఫుల్ బిజీగా గడిపిందంట. కార్తీక దీపం, వేటగాడు, ఆటగాడు, చుట్టాలున్నారు జాగ్రత్త, సర్దార్ పాపారాయుడు వరుస హిట్లతో దూసుకుపోయింది.
చుట్టాలున్నారు ఇలా ఎన్టీఆర్ అక్కినేని శోభన్ ఇలా
ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ కృష్ణ గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు, కృష్ణం రాజు అప్పటి హీరోలతో ఇండస్ట్రీ రికార్డులను తిరగరాపించింది.
ఆ తర్వాత
తర్వాత జనరేషన్ హీరోలు చిరంజీవి, నాగార్జున, వెంకీ మామలతో సూపర్ డూపర్ హిట్లు సంపాదించి మంచి పేరు పొందింది.
సో నాగార్జున గోవింద ఈ
నాగార్జున గారితో కలిసి ఆఖరి పోరాటం, గోవిందా గోవిందా సినిమాలు కూడా చేసింది. రెండు బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి హిట్లు సాధించింది. ఇంకా వెంకీ మామతో చేసిన క్షణం క్షణం మూవీ కూడా సూపర్ డూపర్ హిట్ అయింది.
క్షణం చిరంజీవి జగదేక
చిరంజీవి గారితో నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి రికార్డులను తిరిగి రాసింది.
ఆ తర్వాత
తర్వాత వీరిద్దరు కాంబినేషన్ లో వచ్చిన ఎస్పి పరశురామ్ మూవీ చాలా ఘోరంగా డిజాస్టర్ అయింది భయ్య.
చాలా ఇంకా
తెలుగులో శ్రీదేవి గారు దాదాపుగా 80 సినిమాల్లో నటించారు.
ఇక ఇది శ్రీదేవి
ఇది అలా ఉంటే శ్రీదేవి గారు బోనీ కపూర్ గారిని పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే.
అయితే
బోనీ కపూర్ కు శ్రీదేవి గారు రాఖీ కట్టారన్న విషయం మీకు తెలుసా?
అవును,
బోనీ కపూర్ గారికి శ్రీదేవి గారు రెండో భార్య.
బోనీ మొదటి ఆ తర్వాత
కపూర్ మోనా సోరీను మొదటి వివాహం చేసుకున్నారంట. తర్వాత కొన్ని రోజులకు శ్రీదేవి గారిని ప్రేమించారు.
అయితే నిర్మలా వీళ్ళిద్దరి
బోనీ కపూర్ గారి తల్లి కపూర్ గారు ఇద్దరి మధ్య రిలేషన్షిప్ నడుస్తుందని పసిగట్టింది.
అప్పుడు
శ్రీదేవి గారిని పిలిచి రాఖీ కట్టించిందంట.
ఈ విషయాన్ని
స్వయంగా బోనీ కపూర్ గారే చెప్పారు.
ఇక 9
బోనీ కపూర్ గారు శ్రీదేవిని 1996 లో పెళ్లి చేసుకున్నారు.
వీళ్ళిద్దరు శ్రీదేవి అలా జాన్వి పెళ్లి సో మీకు ఈ వీడియో
ఇద్దరు పెళ్లి చేసుకోవడానికి ముందే శ్రీదేవి గారు గర్భవతి అయ్యారు. ప్రెగ్నెంట్ అయిన శ్రీదేవి గారికి కపూర్ పుట్టింది. తర్వాత ఖుషీ కపూర్ పుట్టింది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేయండి భయ్యా.
అండ్ అలాగే
అలాగే మన ఛానల్ కి కొత్తగా ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.